అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొని వచ్చిన. హైడ్రా చేయబట్టి కాంగ్రెస్ సర్కారోళ్లకు ఎంత మంచి పేరు వచ్చిందో తెలుసు కదా. ఎవ్వరు చూడు తిట్టనోళ్ళు లేరు. ఇక మా ఉసురు తలిగి పోతుందని మెచ్చుకొని మెడల మీద వేసుకున్నోళ్ళు లేరు. అంత మంచి పేరు సర్కారుకు మూటగట్టి పెట్టిన హైడ్రా కమిషనర్ను అర్జెంటుగా ట్రాన్స్ఫర్ చేసి అంతా ఆయన మీద దోషి, మాదేం తప్పు లేదు, ఆయనే అత్యుత్సాహంగా గూలగొట్టిందని బదనామేస్తందుకు ప్లాన్ తయారైందని గుసగుసలు వినబడుతున్నాయి పొలిటికల్ సర్కిల్లా. ఏ శుభముహూర్తాన దాన్ని పెట్టిండ్రో గాని కాంగ్రెస్ సర్కారు వాళ్ళు కూసున్న కొమ్మని నరుక్కున్నట్టు అయింది. కడ నుంచి పోయే శనీశ్వరుణ్ణి ఓసారి మా ఇంటి దాకా వచ్చిపోవా అని పిలుచుకొని నెత్తి మీద కూసోబెట్టుకున్నట్టు అయింది. ఏదో అనుకుంటే ఇంకో ఏదో అయింది. పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టి పెద్దోళ్ళ జోలికి పోకుండా నోటీసులతోటి సరిపెట్టి మమ అనిపించింది. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి అసొంటోళ్ళ ఇల్లు జోలికి పోలేదు. కానీ సామాన్యుల ఇండ్లను మాత్రం శుక్రవారాలు మాపటించి పోయి వాళ్ళు కోర్టుకు పోయే ఛాన్స్ కూడా లేకుండా చేసి కక్షగట్టినట్టే కూలగొట్టింది. మాకందరు సమానమే అని మాటల్లో చెప్పుడే గాని చేతల్లో యాడా చూపెట్టలేదన్న బదనాం హైడ్రా వాళ్ళు మూటగట్టుకున్రు. ఇక ఇప్పటికి ఇంకా అధికార పార్టీ లీడర్ల జోలికి పోనేలేదు. వాళ్ళ ఆస్తుల దిక్కు కన్నెత్తి చూడలే. ప్రతిపక్షం వాళ్ళు ఆధారాలు ఇచ్చినా కూడా వాళ్ళ తెరువుకు పోయే సాహసం చెయ్యలే. కానీ సామాన్యుల మీద మాత్రం సమరోత్సాహంతో బుల్డోజర్లు వేసుకొని పోయిండ్రు. ఇవన్నీ చేయబట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఏడుకాడ చల్లబడ్డది. ఇండ్లు కొందామంటే జనాల గుండెలు గుబేలుమంటున్నాయి. దీనంతటికి కారణం హైడ్రా కమిషనర్ రంగనాథే. పద్ధతి పాలు లేకుండా మంది కొంపలు కూల్చి సర్కార్ను బదనాం చేసిందని కాంగ్రెస్ లీడర్లు సీఎంకు షాడీలు చెప్పిండ్రట. ఇగేమున్నది, రంగనాథ్ వల్లనే హైడ్రాకు చెడ్డ పేరు వచ్చింది. ఆయనను తప్పించి వేరేటోళ్ళని పెడితే ఏ లోళ్ళు ఉండదని సర్కారు వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని గుసగుసలు వినబడుతున్నాయి. అయినా మార్చాల్సింది హైడ్రా కమిషనర్ కాదు, సర్కారు వాళ్ళ బుద్ధిని అని అంటారు ఈ సంగతి ఎరికైన హైడ్రా బాధితులు. పోరాని జాగాలకు పోతే పడరాని మాటలు వడుడైతుందని పెద్దోళ్ళు ఉట్టిగానే అన్నారా? పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అసొంటోళ్ళని చూసే అన్నారు. ఓ పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరి కన్నతల్లి అసొంటి పార్టీకి పాలు దాగి నమ్మకం ద్రోహం చేస్తే ఇటు ఈ పార్టీలో ఇజ్జత్ పోగొట్టుకున్నాడు, అటు పోయిన కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలువ లేకుండా చేసుకున్నాడు. మీదికెళ్ళి వాళ్ళతోటి తిట్లు తిని అవమానాల పాలైతాండు. ఏమిటికొచ్చిన బాధలు ఇవి చెప్పుండ్రి. మీది మబ్బుల ఆశలు చూసి చెంబుల నీళ్ళు ఒలకబోసుకున్నట్టే అయింది పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెమన్న ముచ్చట చూస్తాంటే. ఏడికి పోయినా పటాన్ చెరువు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ వర్గం నుంచి తీవ్రంగా వ్యతిరేకత వస్తుంది. మొదటి సంధి ఆయనకి ఈయనకు పడది. ఇక అసొంటిది ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు ముందు నుంచి పార్టీలున్న కాటాను కాదని మైపాలే అంత నా ఇష్టం ఉన్నట్టు చేస్తుండే వరకు కాటా వర్గం వాళ్ళకు ఎన్నో కాలినట్టు అయిపోయింది. అదిగాక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సీఎం ఫోటో పెట్టుకోకుండా కేసీఆర్ ఫోటోనే ఉంచుకుంటావా కాంగ్రెస్ కార్యకర్తలు ఎదురు తిరిగిండ్రు. క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేసిండ్రు, రేవంత్ ఫోటోను పెట్టిండ్రు. అటెంకా మళ్ళా రోడ్డు ఎక్కిండ్రు. సేవ్ కాంగ్రెస్ సేవ్ పటాన్ చెరువు నినాదంతో రోడ్డు ఎక్కి నిరసన చేసిండ్రు. పార్టీ మారి వచ్చిన గూడెం మహిపాల్ రెడ్డి తన అనుచర వర్గంతో అసలు కాంగ్రెస్ నాయకుల మీదనే దాడులు చేస్తాండు, కాంగ్రెస్ నాయకులనే తిట్టిపోస్తాండు. ఇసొంటోడు పార్టీలు ఏమొద్దు, ఒక పార్టీకి ద్రోహం చేసినోడు కాంగ్రెస్కు ద్రోహం చేయడం నమ్మికేంది అని మండిపడతాండ్రు. ఎంబటే పీసీసోళ్ళు పార్టీలకెళ్ళి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తుండ్రు. మరి గూడెమన్న పార్టీ మారి సంపాదించింది ఏముంది? ఈ అవమానాలు, ఈ పరాభావాలు, కాంగ్రెస్ పార్టీలతోటి తిట్లు, శాపనార్థాలు, గివిటి కోసమే పార్టీ మారినవా అన్నా అని సుట్టున్నోళ్ళు నిట్టూరుస్తుండ్రట. ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్న అధికార పార్టీలకు పోయి టికెట్ ఇచ్చి గెలిపించిన పార్టీనే ఏ తీర్ల కృతజ్ఞత చూపించి మాట్లాడిండో తెలుసు కదా. అసొంటిది ఫిరాయించిన పార్టీలకు పోయి వినయంగా ఎందుకుంటాడు? అలవాటైన దాదాగిరిని చేస్తాండు. ఫుట్పాత్ ఆక్రమించి కట్టిన కట్టడాలను కూలగొడుతుంటే పోయి హైడ్రా వాళ్ళనే బెదిరిస్తాండు. యాన్ నుంచో బతికొచ్చి మా మీద దౌర్జన్యం చేస్తారేందిరా అని ఆఫీసర్లను తిట్టిపోస్తాండు. పార్టీలో ఉంటే ఉండు, లేకుంటే లేదని సొంత పార్టీకే సొట్లు పెడతాండు. దాంతో అన్న మంత్రి పదవి ఇస్తారని పెట్టుకున్న ఆశలకు గండిపడ్డట్టే అంటాండ్రు. దానమన్న మంత్రి పదవుల ఆశల మీద అలుకుజల్లినట్టే అంటాండ్రు. రోజుకింత స్వరం పెంచి సొంత పార్టీ మీదనే ఇలువదీసేటట్టు మాట్లాడి ఎవరిని లెక్క చేయకపోతుండే వరకు హైకమాండోళ్ళు అన్న క్రమశిక్షణ చూసి ఆగ్రమైతుండ్రని తెలుస్తాంది. ఇక నిన్న చింతల బస్తీలో ఫుట్పాత్ మీద ఆక్రమణలు కూలగొడుతుంటే అడిగి పోయి అడ్డం పడి హల్చల్ చేసిండు దానం. నా మాట కాదని కూలగొడితే ఊకునేది లేదు, బుల్డోజర్ కింద వంట రెండు రోజులు ఆగుండ్రు, సీఎం తోటి మాట్లాడి మీ లెక్కలు తెలుపుతా, అదివారు దాకా ఆగకుంటే మర్యాద దక్కదని వార్నింగ్ ఇచ్చిండు.
ఒకవేళ అలా పాలసీ కింద తీసుకుంటే సిటీ మొత్తంలో అయితే మీరు ముందు ఓల్డ్ సిటీ నుంచి మొదలు పెట్టండి. ఓల్డ్ సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయి అలా మీరు చేయండి. మీకేమి ఇబ్బందులు కలగకుంటే మా దగ్గర కూడా ఇబ్బంది లేకుండా నేనే చెప్తా వాళ్ళకి. కాబట్టి ఇది చేయొద్దని నేను చెప్తున్నాను.
అంతేనా? ఏం నుంచో బతుకొచ్చి మా మీద దౌర్జన్యాలు చేస్తారేంది? హైదరాబాద్ మాది, మాకంటే ఎక్కువ తెలిసినావాయా మీకు అనుకుంటా ఆఫీసర్లను తిట్టిపోసిండు. పేదల ఆస్తులను కూలగొడతారా? ముందుగాల పాత బస్తీకి పోయి కూలగొట్టుండ్రి, అంత మోతేవర్లే అయితే. మీరు కూలగొట్టేటి ఇంకా షాన్నే ఉన్నాయి, వాటి జోలికి పోకుండా గి వీళ్ళ జోలికి ఎందుకు వత్తాండ్రు? నా ఎమ్మెల్యే పదవి పోయినా మంచిదే, మిమ్మల్ని మాత్రం ఇడువ అని తెగేసి చెప్తాండు. ఇవన్నీ చూసి పార్టీ హైకమాండ్ వాళ్ళు గుర్రు గర్రన్నారని తెలుస్తాంది. ఇక మన మీదకే మర్రబడుతున్న దానంకు మంత్రి పదవి ఎందుకు ఇయ్యాలే, అవసరం లేదని లిస్టులకే అవుట్ చేసిండని గాంధీ భవన్ దిక్కు గుసగుసలు పెట్టుకుంటుండ్రట. సీఎం ఏమో విదేశాల్లో షికారు చేస్తాడు, మంత్రులేమో పక్క రాష్ట్రాల టూర్లు ఎత్తాండ్రు. ఇక జనమేమో గ్రామ సభలలో అధికారులకు సుక్కలు చూపిస్తారు. ఈ గ్రామ సభల సర్కారు వారి ఏలుబడి ఎంత చక్కదనంగా ఉన్నదో తెలుసుకునేటందుకు పెట్టిన టెస్టు లెక్కనే ఉన్నాయని అనిపిస్తాంది. యాడ చూడుర్రి యాక్థూ అననోళ్ళు ఉంటలేరు. దుమ్మెత్తి పోసి మీరు నాశనమైతారో అని తిట్టినోళ్ళు తిట్టిన పాపాన పోతాండ్రు. ఇక గంత మంచి పేరు సంపాదించుకున్న సర్కారోళ్లకు మీరు కూడా కామెంట్లల్లా కంగ్రాట్స్ చెప్పుండ్రి. మరి దునియాల ఆఫ్రికా దేశాల సర్కార్లు కూడా గింత మంచి పేరు గింత అనతి కాలంలోనే తెచ్చుకోలేరేమో. లేకుంటేంది, ఏడ గ్రామ సభలైనా దుమ్మెత్తిపోతాండ్రు, మా ఉసురు తలిగి పోతారని శాపనార్థాలు పెడుతుండ్రు. పథకాలు ఇయ్యకుంటే పచ్చి మోసం చేస్తారా అని పచ్చి బూతులు తిడతాండ్రు. గింతోటి దానికి ఎందుకింత పొంకనాలు కొట్టిండ్రని పొట్టు పొట్టు అరుసుకుంటాండ్రు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం వెంకటాపురం కాడైతే గమ్మతైంది. గ్రామ సభకు అధికారులు ఆలస్యంగా వచ్చిరని ఖాళీ కుర్చీలకు అప్లికేషన్లు ఇచ్చి నిరసన చేసిండ్రు జనం.
చాలా మంది ఇల్లు లేని వాళ్ళ ఉన్నారు. అట్లా వచ్చిన దాంట్లో చాలా మందికి లేదు.
నేను అదే చెప్తున్నా, రీవెరిఫికేషన్ చేశాము చెప్తున్నా. ఓకే, మీరు తిరస్కరిస్తే ఎవరికి రాదు. గ్రామ.
ఇక ఆరు గ్యారంటీలు ఏమైనాయని జనం ఎదురు తిరిగే వరకు ఆడికెంచి జారుకున్రు ఆఫీసర్లు. ఇక పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత ఊర్లో కూడా అధికారులను నిలబెట్టి నిలదీసిండ్రు జనం. లిస్టులో మా పేరెందుకు లేవని ప్రశ్నల వర్షం కురిపించిండ్రు. వాళ్ళకి ఏం జవాబులు చెప్పానో తెలియక చల్లగా జారుకున్రు ఆఫీసర్లు. ఇక ఇట్లా ఆడా ఈడా అని కాదు, గ్రామ సభలు పెట్టిన ప్రతి ఒక్క ఊర్లో ఇదే మోపైతుంది. ఇంకోసారి గ్రామ సభలంటేనే కాంగ్రెస్ లీడర్లు భయపడేటట్టు అయిపోయింది. ఏడుకాడ పోలీసు వాళ్ళని కావలి పెట్టి జనాలను దండించి మరీ కాంగ్రెస్ కార్యకర్తలని ఎంపిక చేసి అర్హులని ప్రకటిస్తారని అంటాండ్రు. ఇగో ఇవ్వలే ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసంటి ముచ్చట్లు పట్టుకుని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.